బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
ఇమాన్యుయేలైన దేవుడు మన తోడుండే దేవుడు. ఆ క్రీస్తు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? పదకొండు నెలలు దేవుడు మనల్ని కాచి కాపాడి మన తోడు విడవకుండా మన తోడున్న దేవుడు ఎంత గొప్ప దేవుడు అనే ఈ సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు, తల్లిగారు పి సుశీల గారు, wife of late K Ravikumar గారు, ఈరోజు వారు ఇమాన్యుయేల్ అనే దేవుడు నా తోడున్నారనే సత్యాన్ని తను గ్రహించి సర్వలోకం తెలుసుకోవాలని తల్లిగారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తల్లిగారి కొరకై, తన గ్రాండ్ చిల్డ్రన్ కొరకే ప్రత్యేకంగా ప్రార్థించమని కోరారు. ఈ కుటుంబం కొరకే ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, తల్లిగారు పి సుశీల గారిని మీ పాదాల దగ్గరకు తీసుకొని వస్తున్నాం తండ్రి. అమ్మగారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అమ్మగారిని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించమని మేము వేడుకుంటున్నాం. పి సుశీల గారు, wife of late K Ravikumar గారి కుమార్తె సౌజన్య సుధా గారి కొరకే కూడా మేము ప్రార్థిస్తున్నాం. ఈరోజు ప్రాముఖ్యంగా కె రవికుమార్ గారు వారి జ్ఞాపకార్థంగా ఈ కార్యక్రమానికి సహాయపడ్డారు. మనుషులు ఉన్నప్పుడే మర్చిపోయే రోజుల్లో మనం ఉన్నాం. కానీ తన భర్త దేవుడి సన్నిధికి వెళ్ళినప్పటికీ తల్లిగారు సుశీల గారు రవికుమార్ గారి జ్ఞాపకార్థంగా ఈరోజు మనుషులు మర్చిన దేవుడు మరవడు, ఆయన మన తోడుండే దేవుడు అనే సత్యం సర్వలోకానికి తెలవాలనే ఉద్దేశంతో చేసిన సహాయాన్ని బట్టి తల్లిగారిని దేవుడు నిండుగా మెండుగా దీవించునుగాక. తన గ్రాండ్ చిల్డ్రన్ లీనా గారు, మైనా గారు వారి చదువులు, భవిష్యత్తులు, ఆరోగ్యాలు, ఆత్మీయ ఎదుగుదల కొరకై కుటుంబం అంతా సంపూర్ణంగా దేవుళ్ళో ఉండులాగున ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. ఈ కుటుంబాన్ని దేవుడు నిండుగా మెండుగా దీవించునుగాక. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి దేవుడి ద్వారా ప్రేరేపింపబడి యేసు అనుచరుల పరిచరిస్తున్న వాగ్దానం, ఆజ్ఞ, సూక్తి ఇమానియేలు, దేవుడు మనతో ఉన్నాడు. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై మూడో వచనం ఆజ్ఞ, నేను మిమ్మును ప్రేమించినట్టు మీరును ఒకరినొకరు ప్రేమింపవలెను. యోహాను సువార్త పదమూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం సూక్తి మొదటి ప్రాధాన్యత మొదటి చర్యగా మారుతుంది. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకునే ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో మీరు నెరవేర్చి బలపరిచి దీవించమని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితాల్లో, ప్రాముఖ్యంగా తల్లిగారు పి సుశీల గారి జీవితాల్లో మీరు నెరవేర్చమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise Lord, hallelujah. దేవుని వాక్యాన్ని వినడానికి టీవీ దగ్గరకు వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాను. యవన బిడ్డలు ఎంతగా దేవుని వాక్యాన్ని వింటే అంతగా ఆశీర్వదించబడటానికి అవకాశం ఉంది. దేవుని వాక్యం ఎవరి హృదయంతరంగాలలో క్రియ చేస్తుందో వారి యొక్క జీవితాలు వారికే కాదు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటుంది అనే విషయాన్ని నేను ప్రత్యేకముగా ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాను. పరమగీతం నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేయడానికి ప్రభువారు సహాయం చేశారు. ప్రియురాలు ఏ రీతిగా ఉందో ఆయన వరుసగా వర్ణిస్తూ ఉన్నాడు. తల వెంట్రుకలను వర్ణించాడు, కన్నులను వర్ణించాడు, తదుపరి పలు వరుస వర్ణించాడు, తదుపరి తన యొక్క పెదవులు వర్ణించాడు, కణతలు వర్ణించాడు. దేవుని నామానికి స్తోత్రం. పెండ్లి కుమారుడు పెండ్లి కుమార్తె సౌందర్యాన్ని చూచి ఉప్పొంగుతున్నాడు. అదే రీతిగా భర్త భార్యను చూచి ఆ రీతిగా సంతోషించాలి. భార్యను తప్పనిడి మరి ఇంకెవరిని కూడా ఆ రీతిగా చూడడానికి వీలు లేదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఈ సమయంలో నేను చదివే వాక్య భాగాన్ని జాగ్రత్తగా వినాలి. తప్పుగా అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది. తప్పుగా ఎన్నడూ కూడా దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోకూడదు. మంచిది. దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. దానికి ముందుగా ప్రార్థన చేసుకుందాం. మోకరించగలిగిన వారు మోకరించండి, మోకరించ వీలు లేని వారు తలలు వంచండి. ప్రార్థనలో నాతో ఏకీభవించండి. ప్రార్థిస్తున్నాను. కృపా సత్య సంపూర్ణుడు అయిన మా ప్రియా పరలోకపు తండ్రి, వందనాలు స్తోత్రాలు నాయనా. నీ కుమారుడు మా రక్షకుడు యేసు ప్రభువారి యొక్క సాన్నిధ్యంలోనికి రావడానికి మీరు మాకిచ్చిన ఈ జీవం కొరకై వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. మిమ్మలను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి అని చెప్పారు ప్రభువా. మేము కూడా ఆ రీతిగా ఆరాధించే అనుభవంలోనికి మమ్మల్ని నడిపించండి నాయన.
నాయనా, మా యొక్క అనుదిన జీవితంలో అంటుకునే ప్రతి మైల నుండి, ప్రతి దుమ్ము నుండి, ధూళి నుండి మమ్మలను కాపాడుమని అడుగుతున్నాం ప్రభువా. పెద్ద వయసు కలిగిన మా ప్రియ అన్నల కొరకై, అక్కల కొరకై ప్రార్థన చేస్తున్నాం. మా ప్రియ బిడ్డల కొరకై ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకంగా యవ్వన బిడ్డల కొరకై ప్రార్థన చేస్తున్నాం నాయనా. వాక్యాన్ని విని ఫోన్ చేస్తున్న బిడ్డలందరి కొరకై మీకు స్తోత్రాలు ప్రభువా. ఆయా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కొరకు సిద్ధపడుతున్న బిడ్డలను దీవించండి ప్రభువా. మా బిడ్డల యొక్క ఆరోగ్యాలు భద్రపరచుమని, ఎవరైనా పెద్దవారు అనారోగ్యంగా ఉంటే మీ కృపాహస్తము చేత ముట్టి వారిని కూడా ఆరోగ్యవంతులుగా చేయమని యేసు ప్రభు వారి పుణ్యనామమున స్తుతించి ఘనపరచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్ అని నాతో చెప్పిన మీ అందరికీ నా ప్రత్యేక వందనాలు. బైబిల్ తెరవండి, పరమగీతం నాలుగవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుతున్నాను. నీ ఇరు కుచములు ఒక జింక పిల్లలై తామరలో మేయు కవలను పోలినవి. ఇరు కుచములు అనగా స్త్రీ యొక్క స్తనములు అని నేను చెప్పాను. నేను స్తనములు అని ఎప్పుడైతే చెప్పానో ప్రతి ఒక్కరూ కూడా తల్లిని జ్ఞాపకం చేసుకోవాలి, పెండ్లైన వారు భార్యను జ్ఞాపకం చేసుకోవాలి. మరి ఎవరిని కూడా జ్ఞాపకం చేసుకోవడానికి వీలు లేదు అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఈ స్తనములనే ఇంకొక రీతిగా ఏమంటారు అనగా పాలిండ్లు అని అంటారు. పెండ్లి అయిన తరువాత, సంతానము కలిగిన తరువాత బిడ్డలు పోషించబడటానికి పాలు అవసరము. ఆ పాలను దాచే సాధనాలే ఈ ఇరు కుచములు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. దీనినే పాలిండ్లు అని కూడా మనం అంటాము. పాలు అనే మాట నేను ఎప్పుడైతే చెబుతున్నానో మన మదికి రావాల్సింది ఏమిటనగా పౌలు గారు చెప్పిన మాట మనకు గుర్తు రావాలి. ఏమన్నారైనా? వాక్యమనే పాలను అపేక్షించుడి అని అన్నారు. అవును, మన యొక్క జీవితాల్లో కూడా వాక్యమనే పాల చేత పోషించబడాలి. ఒక బిడ్డ ఏ రీతిగా తన బాల్యంలో పాలు చేత పోషించబడతాడో పోషించబడుతుందో అదే రీతిగా మనం కూడా వాక్యమనే పాలతో పోషించబడాలి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. జాగ్రత్తగా వినండి. ఒక స్త్రీకి రెండు కుచుములు ఉంటాయి. అదే రీతిగా ఒక విశ్వాసికి రెండు ప్రాముఖ్యమైన లక్షణాలు ఉండాలి అని నేను చెప్తున్నాను. ఆ ప్రాముఖ్యమైన లక్షణాలు ఏమిటి అనగా, మొదటిది విశ్వాసము, రెండవది ప్రేమ. ఈ రెండు కుచములు అనగా విశ్వాసము, ప్రేమ అనే సాధనాలు మన యొక్క జీవితాలలో ఉండాలి. ప్రియులరా, ఒక సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఒక స్త్రీకి రెండు కుచములు ఉన్నాయి అని చెప్పనే, ఈ రెండు కుచములు కూడా సమానంగా ఉంటాయి. అదే రీతిగా మన యొక్క జీవితాలలో అనగా విశ్వాస యొక్క జీవితంలో విశ్వాస ప్రేమలు సమానంగా ఉండాలి అని నేను మనవి చేస్తూ ఉన్నాను. ఇంకొక సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నా, జాగ్రత్తగా వినాలి. రెండు కుచములు అనగా ఒకటి విశ్వాసము, రెండవది ప్రేమ. ఈ రెండు కుచములనే ఆయా రీతులుగా వ్యాఖ్యానిస్తూ ఉంటారు. ఒక కుచము పాత నిబంధన అయితే రెండవ కుచము క్రొత్త నిబంధన అని ధ్యానం చేస్తూ ఉంటారు. రక్షణ బాప్తిస్మము అని కూడా చెబుతూ ఉంటారు. సుఖము దుఃఖము అని కూడా చెబుతూ ఉంటారు. ప్రియులరా, ఈ కుచములు ఏ రీతిగా ఉన్నాయి అని ప్రియుడు అంటున్నాడు అనగా, ఈ ఇరు కుచములు ఒక జింక పిల్లలై తామరలో మేయు కవలను పోలినవి. తామర అంటే పద్మము అని అర్థం. ఈ జింక పిల్లలు కవలగా ఎక్కడ మేస్తున్నాయి అనగా పద్మములలో మేస్తూ ఉన్నాయి. ప్రియులరా, సంఘంలో కూడా ఈ రెండు కుచముల వలె విశ్వాసము ప్రేమలు పెరుగుతూ ఉండాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. ఒక సత్యాన్ని చెప్పి ముందుకు వెళ్తానండి. కొన్ని దేశాలలో ఈ పద్మములకు ముళ్ళు ఉంటాయి. అదే రీతిగా మన యొక్క జీవితాల్లో కూడా కొన్ని పరిస్థితుల్లో ముండ్ల వంటి అనుభవాలు ఎదగడానికి అవకాశం ఉంది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. రెండు కుచములు జింక పిల్లలై తామరలో అనగా పద్మములో మేయు కవలను పోలినవి అనగా ప్రియులరా, మన యొక్క జీవితాలలో విశ్వాసము ప్రేమలో ఎదగాలి. కానీ ఈ ముళ్ళ వలన విశ్వాసము తగ్గిపోవడానికి, ప్రేమ తగ్గిపోవడానికి, విశ్వాస ప్రేమలు మనలో తక్కువ స్థాయిలో ఉండడానికి అవకాశం ఉంది అనే సత్యాన్ని మనము అర్థం చేసుకోవాలి. దేవుని కృప వలన రక్షింపబడిన ప్రతి విశ్వాసి విశ్వాస ప్రేమలలో వర్ధిల్లాలి అని నేను మరొకసారి నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని నామానికి స్తోత్రం అండి. నీ ఇరు కుచములు ఒక జింక పిల్లలై తామరలో మేయు కవలను పోలినవి. మన యొక్క జీవితాల్లో కూడా విశ్వాస ప్రేమలో వర్ధిల్లుదాం. పాత నిబంధన క్రొత్త నిబంధన క్రమంగా చదువుదాం. సుఖ దుఃఖాలలో విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించువాడైన ఆ ప్రభువారి వైపే చూస్తూ మన విశ్వాస జీవితాన్ని కొనసాగిద్దాం. ఐదవ వచనం అయింది. ఆరో వచనాన్ని నేను చదువుతున్నాను. ఎండ చల్లారి నీడలు జరిగిపో వరకు గోపరస పర్వతములకు సాంబ్రాణి పర్వతములకు నేను వెళ్ళుదును. జాగ్రత్తగా విన్నారు కదూ. నేను చదివిన ఈ భాగంలో ఎండలు చల్లారి నీడలు జరిగిపో వరకు అనే మాట పరమగీతం రెండవ అధ్యాయము పదిహేడవ వచనంలో మనం ధ్యానం చేశాం. పరమగీతం రెండవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని నేను చదువుతున్నాను. చల్లని గాలి వీచు వరకు, నీడలు లేకపో వరకు ఇర్రివలను లేడి పిల్లవలను కొండ బాటల మీద త్వరపడి రమ్ము. ప్రియులరా, ఇది మొదటి రాకడ అనుభవాన్ని జ్ఞాపకం చేస్తుంది. ఎండలు జరిగిపో వరకు అనగా మొదటి రాకడ. పాత నిబంధన గ్రంథంలో యేసు ప్రభువారు రాబోతున్నారు అని అనేక మంది ప్రవక్తలు ప్రవచించిన అనుభవాన్ని మనం చూస్తాం. నీడలు జరిగిపో వరకు అనగా ఆయన రెండవ రాకడలో ఆయన మేఘారూఢుడై సంఘాన్ని ఆకర్షించడానికి రాబోతున్నాడు అని మనం ధ్యానం చేశాం. ప్రకటన గ్రంథంలో ఈ విషయాలు మనం సంపూర్ణంగా ధ్యానం చేశాము అండి. క్రొత్త నిబంధన గ్రంథంలో కూడా బాప్తిసమిచ్చు యోహాను గారు ఒక మాట చెప్పారు, పరలోక రాజ్యము సమీపించినది, మారు మనసు పొందుడి. యేసు ప్రభువారు కూడా తన పరిచర్య ప్రారంభంలో కూడా ఇదే మాట చెప్పారు, పరలోక రాజ్యము సమీపించినది, మారు మనసు పొందుడి. అవును, మన యొక్క జీవితాల్లో ప్రియులరా, యేసు ప్రభువారితో నిత్యము పరలోక రాజ్యంలో ఉండాలి అనగా రక్షణానుభవం ఎంతో అవసరమనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. నేను నా రెండు చేతులు జోడిస్తున్నాను. ఒకసారి నన్ను చూడండి. ఇది అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. నీవు రక్షింపబడితే ఇటువంటి దుస్థితి నుండి తప్పించబడతావు అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆ ప్రియుడు ఏమంటున్నాడు? ఎండలు చల్లారి నీడలు జరిగిపో వరకు గోపరస పర్వతములకు సాంబ్రాణి పర్వతములకు నేను వెళ్ళుదును. గోపరసము చేదుగా ఉంటుంది. చేదు అనగానే మానవ జీవితంలోని శ్రమ, దుఃఖము, బాధ, అనేక విషయాలు గుర్తుకొస్తాయండి. శ్రమ, దుఃఖము మన జీవితాలలో వచ్చినప్పుడు మన ప్రియ ప్రభువును జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులరా. ఆయన కూడా ఈ గోపరస అనుభవం గుండా అనగా చేదు అనుభవం గుండా వెళ్ళినట్లుగా మనకు తెలుసు. ఇశ్రాయేలీలు వారి యొక్క అరణ్య యాత్రలో మారా అనుభవాన్ని అనగా చేదు అనుభవాన్ని ఎదుర్కొన్నారు. నిర్గమకాండం పదిహేనవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి ఈ ఉదంతము రాయబడింది. చదువుతున్నాను. మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగచేయగా వారు షూరు అరణ్యంలోనికి వెళ్ళి దానిలో మూడు దినములు నడిచిరి. జాగ్రత్తగా వింటున్నారు కదూ. అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. మారా నీళ్లు చేదైనవి గనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి. అందువలన దానికి మారా అను పేరు కలిగెను. ప్రియరా, మారా అనగా చేదు. ఈ చేదు నీళ్లు త్రాగలేక పదే పదే మోషే భక్తునిపై సణుక్కుంటూ వచ్చారు. ఒక గొప్ప పాఠాన్ని మోషే భక్తుని జీవితం ద్వారా మనమందరము నేర్చుకోవాలి. అదేమిటి అనగా, ప్రజలందరూ వచ్చి మోషే మీద సణుక్కుంటూ ఉంటే, యెహోవాను ఒక రీతిగా నిందిస్తూ ఉంటే మోషే వారిపై కోపపడలేదు, మోషే వారిని గూర్చి సణగలేదు. మోషే భక్తుడు చేసిన ఆ కార్యము మనకి ఎంతో పాఠము ప్రియులరు. మోషే ఏమి చేశాడు అనగా వెంటనే దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళినట్లుగా మనం చూస్తాం. నీ భార్య నీ మీద సణగవచ్చు, నీ భర్త నీ మీద సణగవచ్చు, నీ తల్లిదండ్రులు సణగవచ్చు, నీ స్నేహితులు సణగవచ్చు, నీ బిడ్డలే సణగవచ్చు. మనం నేర్చుకోవాల్సింది, మనము ప్రతిగా సణిగేదానికంటే నా ప్రియులరా, ప్రభు యొక్క సన్నిధానానికి వెళ్ళే అనుభవంలోనికి మనము రావాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అనగా, అంతటా యెహోవా అతనికి ఒక చెట్టు చూపెను, అది ఆ నీళ్ళలో వేసిన తరువాత నీళ్లు మధురముల అవుతాయి. మోషే, నీవు ఆ చెట్టును తీసుకొని దానిని నరికి నీళ్ళలో వేయమని చెప్పాడు అండి. ప్రియులరా, అక్కడ ఆయన వారికి కట్టడను విధించి నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించాడు. తదుపరి మనం చూసినట్లయితే ఆ మారా నీళ్లు మధురములైనట్లుగా మనము చూస్తాము అండి. మన యొక్క జీవితాల్లో కూడా మారా వంటి అనుభవాలు కలిగినప్పుడు ఎవరిపై సణగవద్దు, దేవుని యొక్క సన్నిధానానికి వెళ్ళి ప్రార్థించటం నేర్చుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. మానవులుగా మనము చేదు అనుభవాలు ఎదుర్కొంటాం. దేవుడుగా యేసు ప్రభువారు సిలువ మీద చేదును ఆయన తీసుకున్నట్లుగా మనం చూస్తాము అండి. మన కొరకు ఆ ప్రియ ప్రభు చేదు అనుభవాన్ని ఎదుర్కొన్నారు, మనకు తీపి అనుభవాన్ని ఇచ్చారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఇది చేస్తున్నప్పుడు మన మనసులలో నయోమి జీవితం కూడా రావాలి. నయోమి భర్తను పోగొట్టుకుంది, ఇద్దరు బిడ్డలను పోగొట్టుకుంది, జీవితంలో ఎంతో నష్టపడింది ప్రియులారా. ఆ నయోమి అంటుంది, నన్ను నయోమి అనవద్దు, నన్ను మారా అనండి, నన్ను చేదు అనండి అన్న రీతిగా నయోమి చెప్పినట్లుగా దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తాము అండి. రూతు గ్రంథం మొదటి అధ్యాయము ఇరవయో వచనాన్ని నేను చదువుతున్నాను. ఆమె మాట్లాడుతుంది, సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగు చేసును గనుక నన్ను నయోమి అనక మారానుడి. మారా అనే మాటపై రెండు అని వేసింది. కింద చూసినట్లయితే చేదు అని ఉంది. ప్రియులరా, మన యొక్క జీవితాల్లో కూడా చేదు అనుభవాలు వస్తాయి. ఏమాత్రమో అటువంటి పరిస్థితుల్లో బెంబేలు పడవద్దని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నా. ప్రియ పాప, గత రాత్రే నీవు ఈ చేదు అనుభవాన్ని నీ భర్త ద్వారా ఎదుర్కొని ఉండి ఉండవచ్చు. అరే, నేను ఇలా అనుకోలేదే, ఆయన త్రాగుతాడా, త్రాగి వచ్చాడా అని అనుకోవచ్చు. అరే, నేను ఇలా అనుకోలేదే, నా భర్తకు వేరే స్త్రీతో సంబంధం ఉందా అని నువ్వు బాధపడవచ్చు. అదే రీతిగా పురుషులు కూడా బాధపడటానికి అవకాశం ఉంది. ఇటువంటి చేదు అనుభవాలలో నీ ప్రియ ప్రభువును జ్ఞాపకం చేసుకోవాలి, ఇశ్రాయేలు ప్రజలను జ్ఞాపకం చేసుకోవాలి. మారా అనుభవాన్ని ఏ రీతిగా మధురముగా ఆ ప్రియ ప్రభు మార్చాడో మన జీవితాలలో అన్వయం చేసుకుని దాని మీద ఆధారపడటానికి తీర్మానం చేసుకున్న వాళ్ళని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. ఇంకొక మాట చెప్తానండి, జాగ్రత్తగా వినాలి. గోపరసము చేదుగా ఉంటుంది, కానీ అది ఎంత చేదుగా ఉంటుందో అంత సువాసన కలిగి ఉంటుంది అనే సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. గోపరసము చేదే, కానీ గోపరసంలో సువాసన ఉంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. పరమగీతం మూడవ అధ్యాయము ఆరో వచనం, ధూమ స్తంభముల వలె అరణ్య మార్గము కావచ్చు ఇది ఏమి? గోపరసముతోను, అండర్లైన్ that, సాంబ్రాణితోను వర్తకులమ్ము వివిధమైన సుగంధ చూర్ణములతోను పరిమళించుచూ వచ్చు ఇది ఏమి? గోపరసము పరిమళించేది అనే సత్యాన్ని మనము అర్థం చేసుకుంటూ ఉన్నాం. ప్రియులరా, ఇదే మాటను ఇంకా బలపరచడానికి ఇంకొక వచనాన్ని నేను చదువుతాను. పరమగీతం నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం, జటామాంసియు కుంకుమయు నిమ్మగడ్డియు లవంగి పట్టయు వివిధమైన పరిమళ తైల వృక్షములు గోపరసమును అగరు వృక్షములు నానావిధ శ్రేష్ఠ పరిమళ ద్రవ్యములు. దేవుని నామానికి స్తోత్రం. గోపరసము పరిమళిస్తుంది అనే సత్యాన్ని మనము జ్ఞాపకం చేసుకున్న వాళ్ళని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. చేదు వంటి అనేక శ్రమల గుండా అనేక కుటుంబాలు వెళుతూ ఉంటాయి. ఒక దైవ సేవకునిగా నేను మనవి చేస్తున్నాను, ఇటువంటి చేదు అనుభవాల్లో ఆ ప్రభువు కొరకు సువాసనగా జీవించడానికి తీర్మానం చేసుకుందాం. వాక్యం చెబుతున్నా, నా యొక్క జీవితంలో కూడా అనేక చేదు అనుభవాలు నేను చూచాను అండి. శ్రమలు, దుఃఖము, వేదన, కన్నీరు, వీటన్నిటినీ నా మటుకు నేను చూచాను. ఈ అనుభవాల్లోనే మన యొక్క జీవితాలలో సువాసననిచ్చే ఆ ప్రియ ప్రభు యొక్క చెంతకు రమ్మని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. ఎండ చల్లారి నీడలు జరిగిపో వరకు గోపరస పర్వతములకు, సాంబ్రాణి పర్వతములకు నేను వెళ్ళుదును. దేవుని నామానికి స్తోత్రం. గోపరస పర్వతాన్ని గూర్చి నేను జ్ఞాపకం చేశాను. మరుసటి వారం సాంబ్రాణి పర్వతముల గూర్చి మనము ఆలోచిద్దాం. ఇదైన తరువాత ఆ ప్రియుడు ఇంకా ప్రియురాల్ని ఏమంటున్నాడు మనము ఆలోచించినప్పుడు, ఈ రీతిగా వర్ణించిన ఆ ప్రియుడు ఆ ప్రియురాలు గూర్చి ఏమంటున్నాడో చదువుతున్నప్పుడు మన హృదయాలు పులకరిస్తాయి. నా ప్రియురాల, నీవు అధిక సుందరివి. అంతకుముందు సుందరి అన్నాడు, ఇప్పుడు అధిక సుందరివి అంటున్నాడు. నేను ముగిస్తున్నాను. భార్యాభర్తలుగా చేయబడిన మన యొక్క జీవితాలకు ఈ సన్నివేశాన్ని అప్లై చేసుకుందాం, అన్వయించుకుందాం, దాని ప్రకారం ప్రేమతో జీవిస్తాం. అదే రీతిగా సంఘంలో కూడా ఇటువంటి అనుభవాలు కలిగి దేవుని రాకడ కొరకు ఎదురు చూచే అనుభవంలోనికి నడిపించాలని మనవి చేస్తూ ముగిస్తున్నాను. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు వాక్యమైన ప్రతి బిడ్డకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
ప్రైజ్ లార్డ్ అన్న.
Praise the Lord.
ప్రేజలాడమ్మా, కానీ ఏంటి ఇంత ఆవేశంగా ఉన్నావు? ప్రేజలాడు బాగానే చెప్పావు, కానీ
బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని కదా అన్న, అందరు భూతు గ్రంథం అని అంటున్నారన్న.
పృథు గంధం అని ఎందుకు అంటున్నారు తెలుసా అమ్మా నీకు?
పరమగీత పుస్తకం వల్ల అంటున్నారన్న.
కరెక్టే అమ్మా అంటున్నారు. నువ్వు చదివావా పరమగీతం?
లేదన్నా.
పూతు గ్రంథము అని అంటున్నారు, మగవాళ్ళు కూడా చదవలేరు అని అంటున్నారు. విమర్శకి ప్రతి విమర్శ ఇస్తే మనం యేసు అనుచరులం కాదు. కాబట్టి యేసు అనుచరులుగా జీవిస్తున్న మనము ముందుగా వాక్య జ్ఞానాన్ని సంపాదిస్తే దేవుడి ప్రేమ ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. కాబట్టి యేసు అనుచరులుగా ఈ పరమగీత ధ్యానాలు చదవకుండా దాని మీద కోపం తెచ్చేసుకొని విమర్శకి ప్రతి విమర్శ చేయడానికి ముందుగా పరమగీత ధ్యానాల విషయంలో యేసు అనుచరులుగా ఒక పరిష్కారంతో వచ్చాం.
ఒక అద్భుతమైన పరిష్కారం అదేంటో తెలుసా? సర్ప్రైజ్.
పరమగీత వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు. ఎవరైతే భూతు పుస్తకం అని దీన్ని అంటున్నారో వారికి ఏదో మేము జవాబు చెప్పేసేయాలని కాదు, కానీ వారు భూతు పుస్తకం అంటున్నారు ఎందుకు తమ్ముడు గారు చెప్పిన రీతిగా చదవలేదు కాబట్టి వారు చదివి అర్థం చేసుకోవాలి. ఈ పరమగీత ధ్యానంలో ఉన్న అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యాలు నాన్నగారు రాసి స్వహస్తాలతో రాసిన ఈ పుస్తకాన్ని మీరు తీసి చదువుడు ద్వారా ఎవరైతే భూతు పుస్తకం అంటున్నారో వారికి కనులు తెరుచుకునే రీతిగా నాన్నగారు రాశారు.
ఆమేన్.
కాబట్టి చదవకుండా మనం కామెంట్ చేస్తానికి బదులుగా మరి పరమగీత అనే బుక్ మీరు తీసుకొని క్రైస్తవులు, క్రైస్తవేతరులు ఈ బుక్ ఆర్డర్ చేసి చదివిన తర్వాత దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగము ప్రత్యేకంగా యవనస్తులకు, వివాహమైన వారికి ఈ బుక్ ఎంతగానో దీవెనకరంగా ఉంటుందని మరి ఏ అనుచరులుగా ఈ బుక్ని మీకు అందిస్తున్నాం.
ఎస్, కేవలం ఈ బుక్ నాలుగు అధ్యాయులే మూడు వందల డెబ్బై పేజీలు వచ్చింది. కాబట్టి యవనస్తులైనా, పెళ్ళైన వారైనా, వృద్ధులైనా ఈ బుక్ చదవండి. దీంట్లో ఉన్న మాధుర్యాన్ని తెలుసుకోండి. విమర్శకి ప్రతి విమర్శ కాకుండా కేవలం దేవుని ప్రేమ ఎంత గొప్పగా వివరింపబడ్డది పరమగీతంలో అనేది మీరు తెలుసుకోండి. ప్రాముఖ్యంగా సేవకులుగా, విశ్వాసులుగా మీరు ఈ బుక్ తెప్పించుకోవాలి అనేది మా మనవి. ఈ బుక్ ఖరీదు ఎంత అనే వివరాలు కిందున్న ఫోన్ నెంబర్లకి మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ప్రేమ అనే దాని మీద పన్నెండు నెలలు సంపూర్ణంగా ఉండేటట్టు ప్రేమ అనే క్యాలెండర్ మీద వేసాం. కాబట్టి విమర్శల కంటే ప్రేమ మీద, వివాహాన్ని కట్టుకునే దాని మీద ఎక్కువగా మనం కేంద్రితమైతే మంచిది.
తమ్ముడు, అయితే నువ్వు చెప్పిన దానికి ఇప్పుడు క్రిస్మస్ వచ్చేస్తుంది, ఎలాగన్నా క్రిస్మస్ గిఫ్ట్ కింద, న్యూ ఇయర్ గిఫ్ట్ కింద పరమగీత బుక్ క్యాలెండర్ మనం ఇవ్వచ్చు అనమాట.
అవునండి, డెఫినెట్గా భార్య భర్తకి ఇవ్వచ్చు, భర్త భార్యకి ఇవ్వచ్చు.
వండర్ఫుల్.
ఇద్దరు కలిసి చదివితే వివాహము తప్పనిసరిగా కట్టబడుతుంది.
స్నేహితులకి ఇవ్వచ్చు.
మీ తోబుట్టులు కూడా ఈ బుక్ ఇవ్వచ్చు. క్రైస్తవేతరులకి ఎవరికైనా దేవుని ప్రేమ చెప్పడానికి అనయ ఈ బుక్ వస్తుంది.
Wonderful, wonderful, wonderful. So మొట్టమొదటిగా చెల్లి ఎంత ఆవేశంతో వచ్చి ప్రశ్న అడిగింది కాబట్టి ఈ బుక్ని అన్నదమ్ములముగా మరి చెల్లికి ప్రజెంట్ చేద్దాం. చెల్లి చదివి దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగం తెలుసుకోవాలని మా ప్రార్థన.
Thank you అన్న.
తమ్ముళ్ళు చెల్లెళ్ళు ప్రత్యేకంగా జాగ్రత్తగా వినండి. ఈ బుక్ స్టాక్ ఉన్నంత వరకు లోపల మీరు ఆర్డర్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఎంతో ఫాస్ట్గా పోతుంది ఇది. ఈ పరమగీత ధ్యానాలు కాబట్టి స్టాక్ ఉన్నప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఇమ్మీడియట్గా ఈ నెంబర్స్కి కాల్ చేసి మీ కాపీని మీరు ఆర్డర్ చేసుకోండి.
ఎప్పుడైతే వాక్యాన్ని మీరు బోధిస్తారో వివాహాలు కట్టబడతాయి, కుటుంబాలలో ప్రేమ వస్తుంది, క్రైస్తవేతరులకి మీరు జవాబిచ్చే ఆత్మీయ స్థితిలో ఉంటారు.
ఆమేన్,
కాబట్టి అన్నయ్య గారు చెప్పినట్టు స్టాక్ కాకమునిపే తెప్పించుకోండి. చెల్లెమా, నువ్వు కూడా మీ చుట్టాలకి వాళ్ళకి చెప్పండి, నువ్వు నీ భర్త ఇద్దరు కలిసి బుక్ చదవండి. దేవుడు మీ వివాహ జీవితాన్ని కట్టునుగాక, నీ కోపాన్ని తగ్గించునుగాక.
ఆమేన్,
Praise the lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakht Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.